అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. డబ్బు వద్దంటావా? అయితే ఈ మాట విను. ఒక వ్యక్తి రెస్టారెంట్కు వెళ్ళి, ఒక మంచి కాస్ట్లీ రెస్టారెంట్కు వెళ్ళి ఒక మంచి ఐటెం తినాలని కోరిక. అతను మెనూ కార్డులో చూస్తే ఒక మంచి ఐటెం చూస్తాడు, పక్కనే దాని రేటు కూడా ఉంటుంది. అప్పుడు అతని కోరిక నెరవేరాలంటే అతని దగ్గర ఉన్న పర్సులో కానీ, అతని ఫోన్పేలో గూగుల్ పేలో ఉండే బ్యాలెన్స్ కానీ అతని కోరికను నెరవేర్చగలదు. అంతేగాని వేరే విధంగా నెరవేరదు. సరే, అంటే ఇక్కడ నేను చెప్పేది ఏమంటే, డబ్బుతో ఆనందాన్ని కొనలేమేమో కానీ డబ్బు లేకపోతే మాత్రం చాలా ఆనందాల్ని వదులుకోవాల్సి వస్తుంది. సరే, ఇది వదిలేయండి, ఇది లగ్జరీ అనుకోండి. ఒకరోజు రాత్రి పన్నెండు గంటలకు వెక్క ఒక వ్యక్తి తల పట్టుకొని హాస్పిటల్లో గజ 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 వణుకుతూ ఏడుస్తూ ఉండాడు. ఎందుకంటే అతను ప్రేమించిన వాళ్ళు కానీ అతన్ని ప్రేమించిన వాళ్ళు కానీ ఐసీయూలో సీరియస్గా ఉంది. వెంటనే డాక్టర్ దగ్గరకు వచ్చి, అతని దగ్గరికి వచ్చి, ఇప్పుడు అతనికి ఆపరేషన్ చేయాలి, పది లక్షలు కట్టండి అంటాడు. అంటే ఇక్కడ నిర్ణయించేది అతని ప్రాణాన్ని పది లక్షలు మాత్రమే. మీ దగ్గర అతని మీద, అతని దగ్గర మీ మీద ఉండే ప్రేమానురాగాలు ఇక్కడ పనిచేయదు. కేవలం డబ్బు మాత్రమే నిర్ణయిస్తుంది ఇక్కడ అతని ప్రాణాలని. కాబట్టి ఐసీయు అంటేనే ఆ గోడలు ఇటుకలతో కట్టినవి కాదు, అది డబ్బుల కట్టలతో కట్టినవి. కాబట్టి ఇక్కడ డబ్బులు తప్పకుండా ఉండాల్సిందే. ఇక్కడ డబ్బు అనేది లగ్జరీ కాదు, అది ఒక జీవన్మరణ సమస్య. ఇక్కడ కూడా డబ్బు మనకు కావాల్సిందే. డబ్బు దేవుడో కాదో నాకు తెలియదు, కానీ డబ్బు అంటే ఒక ఫ్రీడమ్ మనిషికి. కాబట్టి మీరందరూ కూడా న్యాయబద్ధంగా దండిగా డబ్బులు సంపాదించండి, ఫ్రీడమ్గా లైఫ్ ఉండండి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరినీ సుఖపెట్టండి, మీరు ఇంకొకరికి కూడా వీలైనంత వరకు సహాయం చేయండి. కాబట్టి డబ్బు అనేది ఒక ఫ్రీడమ్, ఇది అందరికీ ఉండాల్సిందే. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.